ఓం నమో నారాయణాయ. మా Sri Laxmi Srinivasa Bhakthi Aalayam channel చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు వీడియోలో మనము సంక్రాంతి పండగ రాబోతుంది. జనవరి పదిహేనవ తేదీన మనకు సంక్రాంతి పండగ రాబోతుంది. సంక్రాంతి పండగ రోజున ఆడవారు మర్చిపోకుండా ఏ రంగు చీర కట్టుకుంటే ఆ లక్ష్మీదేవి ఆశీర్వాదం మనకి కలుగుతుందో, భర్తకి నిండు నూరేళ్ల ఆయుష్, అదేవిధంగా డబ్బుకి ఎలాంటి లోటు ఉండదో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలో ముందుగా మొదటిసారిగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. జనవరి పదిహేనున మనకు సంక్రాంతి పండగ వస్తుంది. సంక్రాంతి పండగ అంటే రెండు తెలుగు రాష్ట్రాలలో చాలా పెద్ద పండగ. మనకు సంక్రాంతి పండగ జనవరి పదిహేనున రాబోతుంది. ఇది తెలుగువారి యొక్క పెద్ద పండగ. ఈ పండగను మొత్తం మూడు రోజులు మనము ఘనంగా జరుపుకుంటాము. కొంతమంది నాలుగు రోజులు కూడా జరుపుకుంటారు. అందరు ప్రజలు ఆనందోత్సవాలతో మూడు రోజుల పాటు జరుపుకునే తెలుగు పండగ సంక్రాంతి. సంక్రాంతి మామూలుగా అన్ని పండగలు తిథుల ఆధారంగా మనం జరుపుకుంటాం. కానీ సంక్రాంతిని మాత్రం సూర్యగమన ఆధారంగా మనము జరుపుకుంటాము. సంక్రాంతి నాడు సూర్యుడు దక్షిణయానం పూర్తి చేసుకొని ఉత్తరాయణంలోకి ప్రవేశించినప్పుడు ఈ పండగని మనం జరుపుకుంటాం. అలాగే మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశించినప్పుడు ఈ పండగను జరుపుకుంటూ ఉంటాం. అనగా సూర్యుడు మకర రాశిలోనికి ప్రవేశించినప్పుడు ఈ పండగను జరుపుకుంటూ ఉంటాము. సంక్రాంతి ఉత్సవాలను కొందరు నెల రోజుల పాటు జరుపుకుంటారు. సంక్రాంతి పండగను తెలుగు రాష్ట్రాలలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగువారు అందరూ కూడా అత్యంత ఘనంగా వైభవంగా ఈ పండగని జరుపుకుంటారు. అయితే ఈ పండగ రెండు తెలుగు రాష్ట్రాలతో పాటుగా తమిళనాడులో కూడా జరుపుకుంటారు. మనం సంక్రాంతిని ఎలా చేసుకుంటామో నార్త్ ఇండియాలో కూడా ఈ పండగని లోహరి పేరుతో విశిష్టంగా జరుపుకుంటారు. అయితే ఈసారి సంక్రాంతి పండగకు ఆడవారు గుర్తుపెట్టుకొని ఈ రంగులో ఉండే చీరను కట్టుకుంటే చాలు, ఐశ్వర్యం కలుగుతుంది, దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది, భర్తకు నిండు నూరేళ్ల ఆయుష్ కలుగుతుంది. సంవత్సరం వరకు అంటే మళ్ళీ వచ్చే సంక్రాంతి వరకు మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది, ధన ధాన్యాలతో ఆనందంగా ఉంటారని మన పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి సంక్రాంతి రోజున ఆడవారు ఏ రంగులో ఉండే చీర కట్టుకుంటే బాగుంటుంది, అదేవిధంగా దీర్ఘ సుమంగళి యోగంతో పాటు సకల ఐశ్వర్యాలు ఏ రంగు చీర కట్టుకుంటే సిద్ధిస్తాయి అనే విషయాన్ని మనం తెలుసుకుందాం.
సంక్రాంతి పండగ మూడు రోజుల పండగ. మనిషి మనుగడకు ప్రధాన కారణము ఈ విశ్వం. అలాంటి విశ్వంలో మనకు కనిపించే దేవుడు సూర్య భగవానుడు. సూర్యుని గమనము ఈ జనవరిలోనే మారుతుంది. అనగా సూర్యుడు దక్షిణయానం నుండి ఉత్తరయానంలోకి చేరుతాడు. అందుకే ఈ సూర్యుని గమనం ఆధారంగా ఈ సంక్రాంతి పండగని జరుపుకుంటాం. సంక్రాంతి పండగలో మొదటి రోజు భోగి పండగ. ఈరోజు చలి అనే పులిని తరిమి కొడుతూ ప్రజలు ఉదయాన్నే భోగి మంటలు వేసుకుంటారు. తమలోని పాత ఆలోచనలను అగ్నికి ఆహుతయ్యే విధంగా కొత్త ఆలోచనలు చిగురించాలని అగ్నిదేవుణ్ణి కోరుకుంటారు. ఇందుకు గుర్తుగా తమ ఇంటిలోని పాత చెత్త చెదరాన్ని అగ్నిలో ఆహుతి చేస్తారు. ఇంటి ఎదుట రంగురంగుల ముగ్గులు వేస్తారు. చిన్నారులకు భోగిపళ్ళు పోస్తారు. రెండవ రోజు సంక్రాంతి. ఈ రోజు కూడా ఇంటి ఎదుట మంచి మంచి రంగవల్లులతో పోటా పోటీగా ముగ్గులు వేస్తారు. వాటిపై పూలతో అలంకరణ చేసి వాటి చుట్టూ గొబ్బెమ్మలు పెట్టి అందంగా అలంకరించి పాటలు పాడుతూ ఉంటారు. పిండి వంటలు చేసి సూర్యదేవునికి ప్రసాదంగా సమర్పిస్తూ ఉంటారు. చక్కగా అలంకరించిన గంగిరెద్దులను ఇంటింటికి తిప్పుతూ డోలు సన్నాయి రాగాలకు అనుగుణంగా వాటి చేత నృత్యాలు చేయిస్తూ గంగిరెద్దులన్నింటినీ తిప్పుతూ తిరుగుతారు. అంతేకాకుండా హరిలో రంగ హరి అంటూ నడినెత్తిపై నుండి నాసిక దాకా నడినెత్తిపై నుండి నాసిక దాకా తిరుమని పట్టాలతో కంచు గజ్జలతో గల్లు గల్లుమని చిందులు తొక్కుతూ చేతిలో చిరుతలు జోడి తలపై అక్షయ రాగి పాత్ర పెట్టుకొని హరిదాసు ప్రత్యక్షమవుతాడు. సంక్రాంతి రోజున స్త్రీలు పసుపు కుంకుమ పండ్లను దానం చేయడం ద్వారా సకల సంపదలతో పాటు దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. సంక్రాంతి ఒంటరిగా రాదని పెద్దలంటూ ఉంటారు. మహారాణిలా ముందు భోగిని వెనుక కనుమని వెంట వేసుకొని చెలికత్తెల మధ్య రాకుమార్తెలా వస్తుంది సంక్రాంతి. ఇదే రోజున పితృదేవతల ఆరాధన చేయడం చాలా మంచిది. వారి శుభాశీస్సులతో కుటుంబంలో దేనికి లోటు లేకుండా వర్ధిల్లుతారని మన పురోహితులు చెప్తున్నారు. ఇక మూడవ రోజు కనుమ. సంక్రాంతి పండుగ చివరి రోజునే కనుమ అని పిలుస్తూ ఉంటాము. ఈరోజు పిండి వంటల్ని చేసుకొని బంధువులతో విందు వినోదాలలో పాల్గొంటారు. ఈరోజు రైతులు వారికి సహాయం చేసిన ఆవులను ఎద్దులను పూజిస్తూ ఉంటారు. కనుమ పండగ రోజున ఇంతకుముందు ముగ్గులు వేసి చిన్న పెద్ద అందరూ కోలాహలంగా ఆడుకుంటూ ఉండేవారు. కనుమ పండుగ రోజున లక్ష్మీదేవి స్వరూపంగా భావించే గోమాతను పసుపు కుంకుమలతో అలంకరించి పూజిస్తారు. అంతేకాక రైతులకు సహాయం చేసే ఎద్దులను కూడా ఈరోజు పూజించడం విశేషం. ఈ మూడు రోజులు పూర్తయిన తర్వాత ఆయా గ్రామాలలో మంచి రోజు చూసి గ్రామదేవతను ఊరంతా ఊరేగించి సంబరాలు చేసి జాతరని నిర్వహిస్తారు.
ఆ రోజు గ్రామదేవతని పూజించడం వలన కూడా మనకి చాలా శుభప్రదం. ఇలా చేయడం వల్ల గ్రామంలో వారికి ఎలాంటి ఆపద రాకుండా, ఎలాంటి దుష్టశక్తులు వాళ్ళ దరిదాపులకు కూడా రాకుండా, గ్రామంలో కూడా అంత మంచి జరిగే విధంగా, అందరికీ బాగుండే విధంగా ఈ విధంగా గ్రామదేవత జాతరను జరుపుతూ ఉంటారు. అంతేకాకుండా గ్రామంలోకి ఎలాంటి వ్యాధులు కూడా చేరకుండా గ్రామదేవత కాపాడుతుందనే నమ్మకం ఉంది. ఈ మూడే కాకుండా కొంతమంది నాలుగవ రోజును కూడా ముక్కనుమను జరుపుకుంటారు. సంక్రాంతి పండుగను ఇలా మూడో లేదా నాలుగో రోజున జరుపుకుంటూ ఉంటారు. సంక్రాంతి పండగకు అందరూ సాధారణంగా కొత్త బట్టలు వేసుకుంటారు. కొత్త బట్టలు కంపల్సరీగా ఖచ్చితంగా అందరూ ధరిస్తారు, చిన్న నుండి పెద్ద వరకు. భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు రోజుల్లో కొత్త బట్టలని ధరిస్తారు. భోగి రోజు ఎవరైతే కొత్త బట్టలు ధరిస్తారో వారు బాగా భోగభాగ్యాలను అనుభవిస్తారనే నానుడి ఉంది. సంక్రాంతి రోజు ఎవరైతే కొత్త బట్టలు వేసుకుంటారో వారికి పెద్దల దీవెన, ఆశీర్వాదాలు ఉంటాయని మన శాస్త్రాలు చెప్తున్నాయి. కనుమ రోజున కొత్త బట్టలు కట్టుకుంటే భూమి మీద ఉన్నంత వరకు నూతన వస్త్రాలకు లోటు ఉండదని మన శాస్త్రాలలో రాసి ఉంది. కాబట్టి ఈ మూడు రోజులు కొత్త బట్టలు తప్పనిసరిగా ధరించాలి. అందుకే ఈ పండగను పెద్ద పండగ అని కూడా అంటారు. అయితే ప్రత్యేకించి ముఖ్యంగా భోగి రోజున ఉదయం, భోగి రోజు ఉదయము స్నానం చేసుకొని ఆరెంజ్ లేదా రెడ్ కలర్లో ఉండే నారింజ పండు కలరు లేదా రెడ్ కలర్లో ఉండే దుస్తులని ధరించాలి భోగి రోజున. అదేవిధంగా సంక్రాంతి రోజున, మరి సంక్రాంతి రోజున ఎలాంటి దుస్తులు మనం ధరించాలి, ఎలాంటి చీర కట్టుకోవాలి అంటే సంక్రాంతి రోజున గ్రీన్ లేదా ఎల్లో కలర్లో ఉండే చీరను, ఆకుపచ్చ లేదా పసుపచ్చ కలర్లో ఉండే చీరను ధరిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మనకు కలుగుతుంది. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. భర్తకు కూడా సంపాదనలో అన్ని విషయాలలో మంచి జరుగుతుంది. ఇక మూడవది కనుమ రోజు. కనుమ రోజు ఆడవారు ఎల్లో కలర్లో ఉండే దుస్తులని కానీ లేదా రెడ్ కలర్లో ఉండే దుస్తులను కానీ ధరిస్తే సంవత్సరం అంతా కలిసి వస్తుంది. ఇలా భోగి, సంక్రాంతి, కనుమ రోజుల్లో ఆడవారు ఈ రంగులలో ఉండే చీరలను ధరిస్తే చాలా మంచిది. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. భర్త ఆయుష్ పెరుగుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఆడవారనే కాదు, పిల్లలు, పెద్దలు, మగవారు అందరూ కూడా, ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులందరూ కూడా ఈ రంగుల్లో ఉండే దుస్తులను కనుక మీరు ధరించినట్లయితే మీకు ఆ సంవత్సరం అంతా శుభమే జరుగుతుంది.
ఇంకొక విషయం ఏంటంటే మీరు ధరించే దుస్తుల్లో బ్లాక్ కలర్, నల్లటి కలర్ లేకుండా చూసుకోండి. బ్లాక్ కలర్ ఉంటే అంత మంచిది కాదు అని చెప్తారు మన పెద్దలు. కాబట్టి ఈరోజు బ్లాక్ కలర్ లేని దుస్తులను ధరిస్తే మీకు చాలా మంచిది. భోగి రోజు మాత్రం ఖచ్చితంగా ఆరెంజ్ లేదా రెడ్ కలర్, సంక్రాంతి రోజు గ్రీన్ లేదా ఎల్లో కలర్, కనుమ రోజున రెడ్ లేదా ఎల్లో కలర్, ఈ కలర్లో ఉండే దుస్తులను ధరించండి. ఈ విధంగా ధరించడం వల్ల మీకు చాలా శుభం జరుగుతుంది. ఇక గాజుల విషయానికి వస్తే ఆడవారు గాజులను ఎక్కువగా ఇష్టపడతారు. గాజుల విషయానికి వస్తే కూడా భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు రోజులలో గ్రీను, పింక్, రెడ్ ఏ రంగులో ఉన్న గాజులను ధరించినా సరే మీకు ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి అందరూ గుర్తుపెట్టుకొని సంక్రాంతి రోజు ఈ రంగులో ఉండే దుస్తులను ధరించి శుభ ఫలితాలను పొందండి. మళ్ళీ వచ్చే సంవత్సరానికి ధనానికి ఎలాంటి లోటు లేకుండా సంతోషంగా ఆరోగ్యంగా జీవించండి. సంక్రాంతి సమయానికి పొలాల నుంచి వచ్చే ధాన్యంతో పాటుగా మనము రైతులందరూ కూడా ఆనందంగా, రైతుల మనసు కూడా నిండుగా సంతోషంగా ఉంటుంది. ఇంటికి చేరిన కొత్త బియ్యంతో అన్నం వండుకొని తింటారు. ఎందుకంటే కొత్త బియ్యం అనేది మనకు చాలా మంచిది. అందుకే వాటికి బెల్లం జోడించి పరమాన్నము, అప్పాలు, అరిసెలు, చక్రాలు, చకినాలు చేస్తారు. ఇలా చేసే పిండి వంటలు చేసుకుంటే చాలా మంచిగా, తీపిగా, ఆరోగ్యకరంగా ఉంటుంది. జీర్ణ సమస్యలు తలెత్తవు. తమిళనాడులో కొత్త బియ్యంతో పొంగలిని చేసి నైవేద్యంగా పెడతారు. సంక్రాంతి పండగ అంటే రకరకాల ఆనందాలు, సంతోషాలు, రకరకాల వంటలతో, ముగ్గులతో ఆనందంగా గడుపుతారు. అందుకే తమిళనాడులో ఏంటంటే సంక్రాంతిని pongal అని పిలుస్తారు. సంక్రాంతి రోజు చేసే పిండి వంటలన్నింటిలో కూడా నువ్వులను ఎక్కువగా వినియోగిస్తారు. చాలా రాష్ట్రాలలో నువ్వులతోనే ఎక్కువగా పిండి వంటలు చేసి పంచుకుంటారు. సంక్రాంతి సమయంలో నువ్వులను వాడటం వలన చాలా ఆరోగ్యకరమైనవి నువ్వులు. నువ్వులు వాడటం వెనుక ఆరోగ్యకరమైన రహస్యాలు ఎన్నో ఉన్నాయి. నువ్వులలో ఉండే అధిక పోషకాల వలన మన ఒంటికి బాగా వేడి చేస్తాయి. అందుకే మన ఆహారంలో నువ్వులు పెద్దగా వాడరు. కానీ సంక్రాంతి సమయంలో సూర్యుని దిశ మారుతుంది కాబట్టి ఉష్ణోగ్రతలు పెరుగుతాయి. ఈ సమయంలో నువ్వుల వంటలు వాడడం వల్ల, నువ్వుల సంబంధించిన వంటకాలు చేయడం వల్ల చాలా శరీరానికి చాలా మంచిది. ఎప్పుడూ మనకు నలుగురిలో ఉన్నామన్న ఫీలింగ్ కూడా, సంతోషం కూడా ఈ సంక్రాంతి పండగని ఇస్తుంది. సంక్రాంతి పరమార్థం కూడా అంతే. మన దగ్గరలో ఉన్న అందరితో, నలుగురితో ఆనందంగా ఉండడమే ఈ ప అసలైన పండగ విశేషం. పంటలు పండి ధాన్యము ఇంటికి చేరుకున్న తర్వాత సంక్రాంతి సమయంలో అందరూ ఈ ధాన్యంతో వంటలు చేసుకుంటూ ఆనందంగా ఆరోగ్యంగా గడుపుతూ ఉంటారు. హరిదాసుల వారు, బుడుబుక్కల వారు, గంగిరెద్దుల వారు పండగ వాతావరణం పెంచి అందరికీ సంతోషాన్ని ఇస్తారు. వారందరికీ ఎవరికి తోచిన సహాయం వారు చేస్తారు. ముఖ్యంగా కొత్త బియ్యాన్ని వారికి ఇచ్చి సంతోషిస్తారు. ఈ విధంగా సంక్రాంతి పండుగను కొత్త అల్లుళ్ళు, కొత్త కోడళ్ళుతో ఇంటిల్లిపాది ఎంతో ఘనంగా అద్భుతంగా జరుపుకునే ఈ సంక్రాంతి పండగ రోజున ఈ రకమైన దుస్తులని, రంగులో ఉన్న దుస్తులని అందరూ ధరించి సంవత్సరం మొత్తం ఇంటిల్లిపాది సంతోషంగా ఆరు ఆయురారోగ్యాలతో గడపాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు.